నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే ఒక 4-5 న్యూస్ పేపర్లు చదివిన తర్వాత మాత్రమే ఈ యొక్క న్యూస్ అనేటువంటిది మీ ముందరకు వస్తుంది. కాబట్టి తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అదే రకంగా ఫ్రీ పీడిఎఫ్, అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక క్లాసులు అనేటువంటిది మన Sreenu English Club అనేటువంటి యాప్ ఉంది. ఇది ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి, తప్పకుండా మీకు యూస్ఫుల్గా ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు కూడా నిన్న నేను 10th క్లాస్కి సంబంధించినటువంటి హిందీ కావచ్చు, అదేవిధంగా సోషల్ మెటీరియల్ కావచ్చు, అంటే బిట్ బ్యాంక్ అనేటువంటిది, అదేవిధంగా బయోసైన్స్ బిట్ బ్యాంక్ అనేటువంటిది, Telugu medium, English medium, mathematics bit bank అనేటువంటిది, ఇవన్నీ కూడా యాప్లో ఫ్రీ టెట్ అండ్ డిఎస్సి మెటీరియల్లో మీకు అప్లోడ్ చేయడం జరిగింది. అవన్నీ పీడిఎఫ్ అనేటువంటి కూడా మీరు తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మనకు క్విక్ రివిజన్ కోసం ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి తప్పకుండా మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. అదే రకంగా మన యొక్క ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైతే లైక్ చేయండి. అదే రకంగా ఇప్పుడు చూసినట్లయితే నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ అమలు చేయాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు దాదాపు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ను అమలు చేయాలి. సెకండరీ గ్రేడ్ టీచర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు మైపాల్ రెడ్డి గారు డిమాండ్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి 20% నిధులు ఎడ్యుకేషన్కి కేటాయించాలని కోరారు. హైదరాబాద్లో జరిగినటువంటి సంఘ సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రతిదీ ప్రైమరీ స్కూల్కు హెడ్ మాస్టర్ పోస్టుతో పాటు క్లాస్ రూమ్కు ఒక టీచర్ని నియమించాలని తెలిపారు. సిపిఎస్ విధానం రద్దు చేయాలని, పాత పెన్షన్ విధానం అమలు చేయాలని. అంటే ఇక్కడ చూడండి, కామన్గా దాదాపు ఇంతకుముందు అంటే స్కూళ్ళు ఏదైతే మూతపడినటువంటి స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్ను తెరవాలనే ఉద్దేశం అనేటువంటి ముఖ్యమంత్రి గారు స్వయాన చెప్పారు. అదే రకంగా ప్రతి తాండాకు స్కూల్ అనేటువంటి తప్పకుండా ఉండాలనేటువంటి చెప్పారు. కాబట్టి ఈ రకమైనటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ తెరిస్తే మాత్రము కొంచెం డిఎస్సిలో పోస్టులు ఉండడానికి అవకాశం ఉంటుంది. లేకుంటే చాలా తక్కువ పోస్టులు, మీరు అన్నట్టుగా 6,000 8,000 ఇలాగనే పోస్టులు ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం చేసేటట్టుగా ప్రభుత్వం ఆలోచిస్తే చాలా బాగుంటుంది. ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు కూడా దీనిపైన స్పందించి మాట్లాడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు టీచర్ ఎమ్మెల్సీ కూడా ఉంది కాబట్టి దీనిపైన మన నిరుద్యోగులు కూడా అడగాలి. తప్పకుండా ఎవరైతే ఉద్యోగం మొన్న వచ్చినటువంటి మన యొక్క ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా అడగడానికి ప్రయత్నం అయితే చేయాలి. మన ప్రయత్నం అయితే మనం చేస్తాం. కాబట్టి తప్పకుండా మన యొక్క వాయిస్ అనేటువంటిది అక్కడ వినబడితే పేపర్ రూపంలో వాళ్ళు వాయిస్ అనేటువంటిది ఇస్తే చాలా జాగ్రత్తగా ఉంటుంది ప్రభుత్వం. కాబట్టి ఆ రకంగా మన ప్రయత్నం అయితే చేయాలండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇంకా ఇండియన్ పోస్ట్ జీడిఎస్ రిక్రూట్మెంట్ అనేటువంటిది మనందరికీ తెలుసు అండి. ప్రతిరోజు దీనిపైన అప్డేట్ ఇస్తూ ఉన్నాను. 21,413 పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి 10th class అనేటువంటి అర్హత అనేటువంటిది ఉంది, మనందరికీ తెలుసు. దీంట్లో మనకు కామన్గా ఉన్నటువంటి దాంట్లో ఇప్పుడు ఉమెన్స్కు అంతా ఫ్రీ అండి. ఇది ఫీ అనేటువంటిది ఫ్రీగా ఉంది, అప్లై చేసుకోండి. దీనికి కావాల్సినటువంటి సర్టిఫికేట్ అనేటువంటిది మనకు జస్ట్ 10th class memo ఉంటే సరిపోతుంది. దీంతో పాటుగా కొద్దిగా సైక్లింగ్ అనేటువంటిది వస్తే సరిపోతుంది. అదే రకంగా దీనికి దాదాపుగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేటువంటిది 10 ఫిబ్రవరి నుంచి 3/3 వరకు, అంటే మార్చి 3 వరకు ఉంటుంది. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇందులో బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ BPM, అదేవిధంగా అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టరు ABPM అనేటువంటిది, డాక్ సేవక్ అనేటువంటి DS అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ కట్గా మీకు ఇంతకుముందు వీడియో అందించాను, అవి చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా మీరు కామెంట్ చేయండి. దీని గురించి 100% మీ అందరికైతే ఇది మిగతా వాళ్ళకి అన్రిజర్వ్డ్ OBC వాళ్ళకు 100 రూపీస్ ఉంటుంది. SC ST female PWD వాళ్ళకైతే దాదాపుగా ఇక్కడ మనకు 0, అంటే ఎలాంటి ఫీ అనేటువంటిది ఉండదు. ఇంకా మన న్యూస్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ చూడండి, క్యాస్ట్ ఇన్కమ్ ఉంటేనే గురుకుల ఎంట్రన్స్, గురుకుల సెట్ కన్వీనర్ అలుగు వర్షిణి గారు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరైతే అడ్మిషన్ల కొరకు ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహిస్తున్నాం అనేటువంటిది ఇప్పుడు 51,968 సీట్లకు దాదాపుగా అప్లికేషన్లు వచ్చాయి. దాదాపు 1,67,708 అప్లికేషన్లు వచ్చాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే క్యాష్ ఇన్కమ్ ఉంటేనే గురుకుల ఎంట్రన్స్ అనేటువంటిది అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాదాపుగా గురుకులలో ఒక్కొక్క స్టూడెంట్ ప్రభుత్వం 80 నుంచి 1 లక్ష వరకు ఖర్చు పెడుతుందని వెల్లడించారు. కానీ గురుకుల బాగానే ఉంది, కానీ గురుకులలో ఉన్నటువంటి టీచర్లకు ఓన్లీ టీచింగ్ పైనే బాధ్యత ఇస్తే చాలా బాగుంటుంది. అడిషనల్ బాధ్యతలు ఎక్కువ వచ్చి టీచింగ్లో వాళ్ళ ప్రాధాన్యత తగ్గిస్తూ ఉన్నారు. కాబట్టి అటువైపు కూడా ప్రభుత్వం ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. దీంతో పాటుగా మెయిన్గా మనం చూసినట్లయితే బయటకు రావాలి, IAS IPSల వ్యవహార శైలి మారాలనేటువంటిది. అయితే దీంట్లో మనకు మెయిన్గా ఒక చిన్న కరెంట్ అఫైర్స్ GK అనేటువంటిది ఒక బిట్ ఉంది. దానికి మనం ఒక్కసారి చూసినట్లయితే మాజీ IAS Gopalakrishna కర్మయోగి అనే పుస్తక ఆవిష్కరణలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ బిట్ అనేటువంటిది ఇంపార్టెంట్ మనకు నెక్స్ట్ వచ్చేటువంటి ఏ ఎగ్జామ్లోనైనా. కాబట్టి మాజీ IAS Gopalakrishna రాసినటువంటి కర్మయోగి అనేటువంటిది పుస్తక ఆవిష్కరణలో మన యొక్క CM గారు పాల్గొనడం అనేటువంటి జరిగింది. ఓడిన వారికి ఎమ్మెల్సీగా నో ఛాన్స్, ఓకే, తేల్చి చెప్పిన అధిష్టానం. వచ్చే నెలలో ఎమ్మెల్యే కోటాలో 5 సీట్లు ఖాళీ, యువతకు ప్రాధాన్యత ఇచ్చే దిశగా ఆలోచన, మార్చి మొదటి వారంలో ఎన్నికల షెడ్యూల్ అనేటువంటిది ఇక్కడ రావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇంకా మనం చూసినట్టయితే ఇవి మెయిన్గా ఉన్నటువంటి మన యొక్క ఈరోజు న్యూస్ అప్డేట్స్ అండి. కాబట్టి తప్పకుండా మీరైతే 100% DSC వాళ్ళు కావచ్చు, లేకుంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్ ఆధారంగా రావాల్సినవి. కాబట్టి తప్పకుండా ఇవి ఎలాంటి సమయం దొరికినా కానీ ప్రభుత్వం వెయ్యాలని ప్రధానంగా మన నుంచి డిమాండ్ అయితే రావాలి. తప్పకుండా ఆ డిమాండ్ను బట్టి తప్పకుండా ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. ఏది ఏమైనా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. చాలామంది లైక్ చేయడం లేదు, మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రం. కాబట్టి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye, see you.